అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీగా మరియు టేస్టీ టేస్టీగా ఉండే bananachips చేసి చూపించబోతున్నానండి. ఈ bananachips కోసం నేనైతే ఒక మూడు వరకు పచ్చి అరటికాయలు లేదా మీరు కూర అరటికాయలైనా అనొచ్చు, వీటిని తీసుకొని మంచిగా పీల్ తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్లైసర్ తీసుకొని పీల్ తీసి పెట్టుకున్న మూడు పచ్చి అరటికాయల్ని కూడా ఈ విధంగా నేను స్లైస్ చేసి పెట్టుకున్నాను. నేనైతే కొన్ని రౌండ్ షేప్లో, కొన్ని పొడవుగా స్లైస్ చేసుకున్నానండి. మీ ఇష్టం వచ్చిన షేప్లో కూడా మీరు స్లైస్ చేసుకోవచ్చు. ఈ చిప్స్ అనేవి మనకి చాలా తిన్నగా ఉంటేనే మనకి క్రిస్పీనెస్ వస్తాయి. ఈ విధంగా నేను మూడు అరటికాయల్ని కూడా ఈ విధంగా స్లైస్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసి బాగా హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్లైస్ చేసి పెట్టుకున్న bananachips ఉన్నాయి కదా, వీటిని ఆయిల్లో వేసి మంచిగా టూ సైడ్స్ డీప్ fry అయ్యేలాగా కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ fry చేయండి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం fry చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా చిప్స్ని కూడా మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ fry చేసుకుందాము. మీరు బంగారు రంగు రాకముందే తీసేస్తే మాత్రం మీకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదు. చూసారు కదా, చిప్స్ అన్నీ ఈవెన్గా ఒకే కలర్లో ఎంత చక్కగా మనకి fry అయ్యాయో. ఫైనల్గా ఈ చిప్స్లోకి కొంచెం సాల్ట్, కొంచెం వెల్లుల్లి కారం చల్లుకుంటే సరిపోతుందండి.
చూసారు కదా, ఆ సౌండ్ వింటేనే మనం చెప్పేయొచ్చు మనకి చిప్స్ అనేవి ఎంత క్రిస్పీగా వచ్చాయని చెప్పేసి. మీరు కూడా ఎప్పుడు ఈ పొటాటోనే కాకుండా ఈ విధంగా అరటిపండుని కూడా మంచిగా మనము డీప్ fry చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.